ఈ రోజు తెల్లవారుజామున భారతీయులు నిద్రలేచి వార్తలు చూస్తే గర్వంతో హృదయాలు పులకరించాయి. భారత సైన్యం మరియు వాయుసేన రాత్రికి రాత్రే పాకిస్తాన్ మరియు పోక్లో ఉన్న ఉగ్రవాద స్థావరాలపై సడన్ దాడులు జరిగాయి. పలు ఉగ్ర శిబిరాలు ధ్వంసమయ్యాయి. అనేక మంది ఉగ్రవాదులు హతమయ్యారు. పహల్గం దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలు కూడా ఈ వార్త విని కొంత ఊరట పొందారు. సినీ తారల స్పందన ఈ మిషన్ కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశవ్యాప్తంగా మద్దతు వెల్లువెత్తుతోంది. చిరంజీవి, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ లాంటి స్టార్ హీరోలు ఈ దాడులకు తమ మద్దతు తెలుపుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. పహల్గం మరో కోణం. పహల్గం అంటేనే ప్రశాంతమైన ప్రకృతి సోయగాలు. ఈ మధ్యే అక్కడ హాయ్ నాన్న, ఖుషి, మిస్టర్ బచ్చన్ లాంటి సినిమాలు షూట్ చేశారు. ఇప్పుడు అదే ప్రదేశం ఉగ్రదాడి వేదిక కావడంతో సినీ ప్రముఖులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు Operation Sindoor లాంటి సినిమా కూడా త్వరలో తెరపైకి రావచ్చని టాక్ నడుస్తోంది. సినిమా కంటే ఎక్కువ సినిమాల్లో చూసే యాక్షన్ సీన్లు నిజ జీవితంలో చూడటం ఒక రకమైన రోమాంచకం. ఈసారి భారత సైన్యం నిజంగా తుపాకులు ఎక్కు పెడితే ఆ థ్రిల్ వేరే చెప్పాలా, ఎవ్వరూ ఎప్పటికీ మర్చిపోలేరని చెప్పాలి.